NTV జర్నలిస్టులను అరెస్టు చేయడం అనేటువంటిది ప్రజాస్వామ్యంపై దాడి చేయడం అని చెప్పని మేము భావిస్తున్నాం. ప్రశ్నలు అడగడమే నేరం అయితే మీడియా స్వేచ్ఛ ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతులను నొక్కే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. జర్నలిస్టులు నేరస్తులైతే కాదు, ప్రజల తరపున నిలిచే వాచ్ డాగ్స్ అని చెప్పని మేము అనుకుంటున్నాం. భయపెట్టే రాజకీయాలకు ఇది నిదర్శనం కాదు. రాజ్యాంగం ఇచ్చిన వ్యక్తి స్వేచ్ఛ, భావ ప్రకటన హక్కులను ఉల్లంఘిస్తుంది ఈ ప్రభుత్వం. అరెస్ట్ అనేటువంటిది నిజం కాదు. అరెస్టులతో నిజం ఆగదు, ప్రశ్నలు ఇంకా బలపడతాయి. తక్షణమే అరెస్టు చేసినటువంటి ఎన్టీవీ రిపోర్టర్లను వెంటనే విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. మీడియా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉందని మేము తెలియజేస్తున్నాం. ఈ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి అక్రమ అరెస్టులను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కనుక ఇప్పటికైనా ప్రభుత్వము పునరాలోచన చేసి నాలుగో పిల్లర్ అయినటువంటి పత్రికా స్వేచ్ఛను, పత్రికా రంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పని మేము అనుకుంటున్నాం. ఈరోజు తెల్లవారుజామున అరెస్టు చేసినటువంటి ఎన్టీవీ జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఎలాంటి పర్మిషన్ లేకుండా ఎన్టీవీ ఆఫీసులో సెక్యూరిటీ గార్డును బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి ఎడిటర్ రూమ్లోకి వెళ్ళి మీ సర్వర్ను మేము సీజ్ చేస్తామని చెప్పని పోలీసులు బెదిరించడం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి దాడి చేయడం అని చెప్పని మేము దీన్ని ఖండిస్తున్నాం. కనుక తప్పకుండా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈ అరెస్టులను ఒకసారి మీరు గమనించి ఏదైనా ఒక అంశం పైన మీరు స్పందించాలని చెప్పని మేము కోరుతున్నాం.